ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
రమ్య నామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య భయ ఆరోగ్యత శాంతి విష్టు.
అంజనానందం వీరం.
ఈరోజు HANUMAN JAYANTHI సందర్భంగా ఉచితంగా అభిషేకాలు చేయబడును. ఈ ఆలయం కట్టినగా నుండి ఇప్పటి వరకు ఏ రోజు కూడా మేము ఉచితంగా అభిషేకాలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా 1000 మంది కాడి నుంచి స్టార్ట్ చేసాం. ఈరోజు 5000 మందికి అన్నదానం, ఎవరి దగ్గర డొనేషన్ చేయకుండా నా స్వశక్తులతోటి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక 5గురు వికలాంగులకి ఒక వస్త్రదానం, వివేకానంద సంస్థ వాళ్ళకి సబ్బులు, వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా ఇస్తున్నాం.